యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో దేవతలు నాట్యమాడబడతారు. లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుందని చెప్పచ్చు. మనము ఈ ఫెస్టివల్స్ అటు ఉగాది కానీ ఇలా శ్రావణ శుక్రవారాలు కానీ మనం చేస్తూ ఉండాలి. అంటే అమ్మ ఆ లక్ష్మీదేవికి అమ్మవారికి ఈ ఉగాది అయినా శ్రావణ శుక్రవారాలైనా ఈ ఫెస్టివల్స్ లేడీస్ ఓరియంటెడ్ కొన్ని ఉంటాయి. ఇలా శ్రావణ మాసం, అటు కార్తీక మాసం, ఇలాంటివన్నీ కూడా కంపల్సరీగా మనం ఆ లేడీస్కి ఆ తాంబూలం కానీ అంటే ఇలా దేవతలు నడియాడతారు అనే ఇది. అలాగే మనకి ఇరుగు పొరుగుతో కూడా మంచి రిలేషన్స్ ఉంటాయి. అలాగే మనకి మాకు ఇక్కడ ఏంటంటే ఓన్ ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోతారు. మాకు ఇక్కడ ఈ ఇరుగు పొరుగు మాకున్న ఈ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ లాగా మన ఇంట్లో సభ్యుల్లాగా ఏదైనా ఫంక్షన్ వస్తే చక్కగా కలుస్తారు. మన పిల్లలు కానీ మన ఇంట్లో వాళ్ళలాగా ఆ ఈ కుటుంబ సభ్యుల సొంత కుటుంబ సభ్యుల్లా కలిసిపోతారు. అది ప్రతి మనిషికి ఒక ప్లస్ పాయింట్. అందుకని ఈ శ్రావణ మాసం చేయటం ఎంతో చక్కగా మనం కూడా ఉత్సాహంగా, అంటే ఎర్లీ అవర్స్లో లేవటం నుంచి కొంచెం ఒత్తిడి ఉంటుంది, పని ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో అసలు ఒక ఐటము గొడవలు గొడవలుగా కూడా ఉంటాయి, అసలు మామూలుగా ఉండదు. కానీ చేసుకోవాలి, ఎందుకంటే అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాల్సి రావచ్చు, అన్నీ చేసుకునే ఇదిలో కొంచెం గల్లంతో కొంచెం ఇది ఉంటుంది. అంత ఉన్న ఆ ఇది వేరు, ఆ తల్లి తాంబూలం పెట్టడం, స్త్రీలను గౌరవించడం, వాళ్ళకి తాంబూలం ఇవ్వడం, స్త్రీలను గౌరవించడం అనేది మన రాష్ట్రమే భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఫస్ట్ తొలిమెట్టు అది స్త్రీలని గౌరవించడం అనేది. ఈ శ్రావణ మాసంలో ఈ తాంబూలం ఇచ్చి గౌరవించడం అనేది ఒక మన సాంప్రదాయం, అది మనం చెయ్యాలన్నమాట. తద్వారా మనం చేసాం. మనం ఏంది మనం మార్నింగ్ చెప్పుకున్నట్టు మనకి తెలుసుంది పూజా కార్యక్రమాలు కానీ ఏదన్నా గోరంత మనం ఒక అనువంత, అంటే నేను నా ఉద్దేశం నేను నేను గోరంత, నేను ఒక అణువంత, కానీ ఆ అణువుని జాగ్రత్తగా చేసుకుని జాగ్రత్తగా చేసుకున్నాం. మళ్ళీ శ్రావణ శుక్రవారం చూద్దాం. ఈ శ్రావణ శుక్రవారం బాగానే జరిగింది. ఎలిమెంట్ నాకు అన్ని అంశాల్లో నచ్చింది. ఇందాక హడావుడి మీద అంటే నా నాకు దండం పెట్టింది మా మిస్సెస్ వచ్చి అక్షింతలు వేయండి అక్షింతలు వేయండి అని. ఈ మొత్తం ఎపిసోడ్లో అది ఒకటి బాగా నచ్చింది నాకు. ఓకేనండి, thank you thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching.
రెండు పూలు అక్షంతలు వేసుకుంటున్నాం. అక్కడ అన్నీ ఆ పైనే ఉన్నాయి కాబట్టి ఇదిగోండి అక్షంతలు ఇందులో ఉన్నాయి.
పూలు కింద.
రెండు పూలు, ఇదిగో అక్షంతలు ఇక్కడ ఉన్నాయి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఒక నిమిషం.
ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి.
Devasena ఈ చేత్తో
కుడి చేత్తో.
ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్ఠౌ పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రుమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి.
ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం లాలస చదువుతుంది.
అది గబుక్కుని ముట్టుకో, ఇటు వచ్చి.
చదువునానా?
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః.
ఆ ప్లేట్లో ఈ పూలు.
ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మణ్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
కదులుతుంది, జాగ్రత్త.
ఓం
ఓలే.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఇక్కడే.
ఓం విభావర్త్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోద సంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః.
మామూలు పూలు కూడా వేయి మధ్యలో.
ఓం కరుణాయై నమః.
అక్షింతలు.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః.
Devasena కూడా వేయి నాన్న.
ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రుమాయై నమః.
లక్ష్మీదేవి మీద వేయి Devasena.
ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పద్మ ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరణాయై నమః. మాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః.
ఓం వర ఓం వరారోహై నమః.
ఓం వరారూపాయ నమః.
ఓం యశస్విన్యై నమః.
ఓం యశస్విన్యై నమః.
ఓం వసుద వసుంధరాయై నమః.
ఓం వసుంధరాయ నమః.
ఓం ఉదారాంగాయై నమః.
ఓం ఉదారాయ నమః.
ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః.
ఓం హేమమాలిన్యై నమః.
ఓం ధనధాన్యకర్యై నమః.
నమః.
ఓం సిద్ధయే నమః.
ఓం సిద్ధయే నమః.
ఓం శ్రైన సౌమ్యాయై నమః.
ఓం సహస్రాయ నమః.
ఓం శుభప్రదాయై నమః.
ఓం శుభప్రదాయ నమః.
ఓం నృపవేశ్మగతానందాయ నమః.
ఓం నమః.
ఓం వరలక్ష్మ్యై నమః.
ఓం వరలక్ష్మీ నమః.
ఓం వసుప్రదాయై నమః.
ఓం వసుప్రదాయ నమః.
ఓం శుభాయై నమః.
ఓం శుభాయ నమః.
ఓం హిరణ్యప్రాకారాయ నమః.
ఓం హిరణ్యప్రకాశాయ నమః.
ఓం సముద్రతనయాయై నమః.
ఓం సముద్రతనయాయ నమః.
ఓం జయాయై నమః.
ఓం జయాయ నమః.
ఓం మంగళాదేవ్యై నమః.
ఓం మంగళాదేవ్యాయ నమః.
ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః.
ఓం విష్ణుస్థలాయ నమః.
ఓం విష్ణుపత్న్యై నమః.
ఓం విష్ణుభక్తి నమః.
ఓం ప్రసన్నాక్ష్యై నమః.
ఓం ప్రసన్నాక్షయ నమః.
ఓం నారాయణ సమాశ్రితాయై నమః.
ఓం నారాయణ సమాశ్రితాయ
ఓం దరిద్రధ్వంసిన్యై నమః.
ఓం దరిద్రధ్వంసిన్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం సర్వోప్రద భవారణ్యై నమః.
ఓం సర్వప్రదాయ నమః.
ఓం నవదుర్గాయై నమః.
ఓం నవదుర్గాయ నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః.
ఓం బ్రహ్మ విష్ణు శివాకాళ్యై నమః.
ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
ఓం భువనేశ్వరి నమః.
జాతవేదో మహావహ ఘృతవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి.
పాపను పూజ చేసామంటారు.
చక్కెర పొంగల్ ఒకటే అయింది, ఇంకా పులిహోర అవ్వలేదు. సో చక్కెర పొంగలి పెడుతున్నాం, కొబ్బరికాయ చక్కెర పొంగలి.
ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఉపజ్యోతిరసమృతం.
అమృతోమస్సరణి అమృతమస్తు. ఓం భూర్భువస్సుర అను పులిహోర తర్వాత తయారు చేసిన తర్వాత పెడతారు. చక్కెర పొంగలి ఆ తల్లికి ఇష్టమైన చక్కెర పొంగలి. ఇలా దారం తమలపాకు పువ్వు వేసి తొమ్మిది దారాలు తొమ్మిది చుట్లు చుట్టి, అంటే ఒకళ్ళు ఒకటి చేస్తారు, తొమ్మిది చుట్లు చుట్టి అలా తోరాలు మూడు తయారు చేసుకున్నారు వీళ్ళు కట్టుకోవటానికి. నైవేద్యం అయిపోయింది. ఇది ఈవినింగ్ కట్టుకుంటారు అనుకోండి తోరాలు.
తాంబూలం తాంబూలం అటు చూపించి అక్కడ పెట్టు. జాకెట్ ముక్క అవి కూడా పెట్టేసి నువ్వు పెట్టాల్సినవి
గాజులు గాజులు
గాజులు నువ్వు పెట్టేవి దాని మీద పెట్టి చూపించి పక్కన పెట్టు.
గాజులు అరటిపళ్ళు అరటిపళ్ళు వక్క పసుపు కుంకుమ.
ఒక నిమిషం ఆగమ్మా.
కూర్చో నాన్న. అయ్యో
పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఆయతనవాన్ భవతి యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయత తన్నో లక్ష్మీ దాసీభూత సమస్తదేవ వనితాం లోకై.
అలా తీ. సరే.
పులిహోర రెడీ అయింది. పులిహోర కూడా చక్కెర పొంగలి పులిహోర తల్లికి నైవేద్యంగా పెట్టాం. ఇదిగోండి శ్రావణ శుక్రవారం స్పెషల్ చక్కెర అరిటాకులు కొబ్బరి జీడిపప్పు వేసి చక్కెర పొంగలి పులిహోర, వేడి వేడి జీడిపప్పు పులిహోర శ్రావణ మాసం స్పెషల్. పూజ అంతా అయింది. చేస్తున్నాం పార్ట్ వన్ చూడండి. నెక్స్ట్ పార్ట్లో పూజ మొత్తం మేము చేసింది చూపిస్తాం. ఓకేనండి. ఒకే ఆకు మీద నలుగురు కూర్చుని భోజనం చేయొచ్చు. ఒకే ఎట్టి పెట్టండి. మేము పండక్కి పెద్ద ఆకు తెచ్చుకుని అందరం నలుగురు ఒకదాని మీదే వడ్డించేసుకున్నాం. ఒకదాని మీద ఒక ఆకు మీద తింటాం అన్నమాట. ఈ పులిహోర ముందు ఈ పులిహోర చక్కెర పొంగలి ఉండటం వల్ల ఆ రైస్ ఐటెంలోకి ఎక్కువ వద్దన్నాను నేను. పప్పు ఒకటి పెరుగు ఒకటి చాలు. బెండకాయ ఫ్రై కూడా చేస్తాను వద్దన్నాను నేను. పులిహోర ఇది ఉందని టమోటా పప్పు, వడియాలు. వావ్, పప్పు పెరుగు చాలండి. ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటే ఈ పండగలప్పుడు ఇలాంటి ఐటమ్స్ ఎక్స్ట్రా ఉంటే ఏది సింగిల్ ఐటమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికే టూ థర్టీ అయిపోయింది. ఓకే
అదే
బా
చూడండి చూడండి.
ఇక్కడ సూపర్ బజార్ లాగా ఒక జనరల్ స్టోర్స్ ఉంటుంది, వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. అసలు అంటే ఇదివరకు కూడా తీసుకుంటే చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర, అన్నిటి మీదకి సొట్లు అయ్యేవి. మనకి బయట కూడా కొన్ని చోట్ల దొరకవు, వీళ్ళ దగ్గర అసలు చాలా బాగున్నాయి. మొత్తం ఈ బండిలు తెప్పించేసి బండి అంటే కలర్స్ మొత్తం తీస్తే అన్నిటికీ సూట్ అయ్యేవి, అన్ని శారీస్ మీదకి సూట్ అయ్యేవి. వన్ మీటర్ మొక్క, మీటర్ ఒక్కోటి మీటర్ వస్తుంది. కలర్స్ చూడండి, అసలు మచ్చుకు అనమాట. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, బా ఇదైతే అన్నిటికీ సూట్ అవుతుంది. ఇలా వచ్చింది. కలంకారీ చూస్తున్నాను, దీని మీద కలంకారీనే కొంచెం కాస్ట్లో అయితే ఎక్కువ, అయితే ఇది అన్నిటికీ ఆల్ టైప్స్కి అన్నిటికీ అన్ని శారీస్ మీద సూట్ అవుతుంది అన్నాడు. అందుకని పెట్టుడికి అన్నిటికీ ఇవి తెప్పించేసి ఇలా కలర్స్ అన్నమాట. బండిల్లో ఇలా ఒక్కొక్క కలర్స్ వచ్చింది, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇలా కలర్స్ వచ్చింది. Different types of colours. ఇటు కూడా ఇటు కూడా చూడండి, అబ్బా వావ్ ఏమి కలర్స్ ఉన్నాయి చూడండి.
డిజైన్
ఇదో గ్రీన్, ఇదో బ్లూ, ఇదొక రెడ్,
red maroon
red maroon, అలా ఆరెంజ్, ఇది వైలెట్, ఇది ఇది అలా అన్ని బండిల్స్ అన్నమాట.
ఆరెంజ్.
బండిల్స్లో నీట్గా వచ్చింది. ఏం Devasena శనగలు, ఇవి పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక్కపొడి ప్యాకెట్లు, పువ్వులు, అవి డిస్ట్రిబ్యూషన్ ఐటమ్స్. ఇవి గాజులు, అరటిపళ్ళు. దేవ్ ఇటు చూడు, ఇట్రా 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 ఇట్రా, లేచి లేచి నడిచిరా దేవ్. హాయ్ అను, హాయ్ అను, హ్యాపీ శ్రావణ శుక్రవారం అను. ఇటు తిరుగు, దేవుడికి ఎలా దండం పెడుతున్నావు? దండం పెట్టు దేవుడు. అమ్మో లక్ష్మీదేవి.
గాజులా? సరే, కొనేస్తావా నువ్వు? నువ్వు కొనిస్తావా అక్కకి? నా పేరా? నాకు తెలియదు నా పేరేంటో. అమ్మ, నాకు తెలియదు, నాకు తెలియదు. నువ్వు చిన్న పిల్లవి, నీకు తెలియదు.
చిన్న పిల్లలు.
నువ్వు చిన్న పిల్లవి, నీకు తెలియదు అంట.
అదే ఆంటీ అడిగారు.
పాట పాడమ్మా.
దేవ్ అదిగో పాట పాడు.
దేవుడి పాట పాడు.
అదిగో.
లేడుగా.
పిల్లలు
అమ్మమ్మ.
శివజ్యోతి సర్వకామదా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే మము గన్నవే పరమేశ్వరి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
Devasena చూడమ్మా.
ఆ జాకెట్
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి
అయితే అయితే
మంచిగా పెట్టుకున్నావులే.
సర్వకామదా.
కలర్ఫుల్గా ఇంకేం లేదు.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలపుల కలగా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత
ఏదేవి ఇవి ఇమ్మంటారా? ఆహా, అన్నీ ఒకే సైజ్ కాదు.
పట్టుకోండి.
మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
అయ్యో మా ఆడపడుచు లేయించుకో ఆంటీ వాళ్ళతో.
అక్షంతలు
అదిగో
అందరం వేస్తాం.
ఆగు ఒక నిమిషం, వాళ్ళ వాళ్ళ
అలా ఉంచు, అలా ఉండు, అలా ఉండు.
ఒక నిమిషం అన్న అత్త కూడా వేస్తా.
అక్కడ నుంచి చూడండి, ఇటు చూడమ్మా. అయ్యో అయ్యో, చాలా అందరూ వేసేస్తారు అంత.
అలా నుంచో, నువ్వు కూడా ఇచ్చు, నువ్వు కూడా ఇచ్చు దా.
ఏంటి ఏంటి అక్షంతలు, పాప అక్షంతలు వేసామ్మా, అక్షంతలు తీసుకో.
అక్షంతలే నువ్వు కూడా. అక్క పాప స్కూల్కి వెళ్తుంది.
తీసుకో.
అది
వేసి తల మీద వేసాను, తల మీద వేసాను, వేసి.
నువ్వు వేయకూడదు.
పాప వేసుకోబా.
అటు చూడు,
అమ్మో, అబ్బా అబ్బా అబ్బా, ఏంటి అలా వేస్తావేంటి?
అదిగో అత్తకి అత్తకి దండం పెట్టు, అత్తకి అత్తకి దండం పెట్టు, దండం పెట్టు.
పదండి. సరే, లాస్ట్ బాయ్.
ఆ, ఒక్క నిమిషం ఉండండి.
ఏమొద్దు ఏమొద్దు.
బాగా చదివిందా తల్లి.
అదిగో లత ఆంటీ.
ఏ వద్దులే అమ్మా, చాలు, ఇంకా చాలు.
ఆ, అమ్మో ఇదిగో అదిగో లావణ్య ఆంటీ. ఆ, సరే
బాగా చదవాలి.
వేసారా ఉమా ఆంటీ వేసారా? బాయ్ చెప్పు ఆంటీ వాళ్ళందరూ. ఇక్కడే ఇక్కడే అక్క వాళ్ళు కూర్చుంటారు. ఏ ఒకసారి
ఇట్లా
అదిగో అత్త పిలుసు. ఇంట్లో డైలీ పెట్టాక సవాల్గా కుట్టిద్దామని చెప్ప.
అయ్యో, వావ్ వావ్.
నేను కొట్టేసి దండం పెట్టుకో ఆంటీ, దండం పెట్టు, దండం పెట్టుకో. అబ్బో, స్కూల్కి వెళ్ళాలి తొందరగా.
యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో దేవతలు నాట్యమాడబడతారు. లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుందని చెప్పచ్చు. మనము ఈ ఫెస్టివల్స్ అటు ఉగాది కానీ ఇలా శ్రావణ శుక్రవారాలు కానీ మనం చేస్తూ ఉండాలి. అంటే అమ్మ ఆ లక్ష్మీదేవికి అమ్మవారికి ఈ ఉగాది అయినా శ్రావణ శుక్రవారాలైనా ఈ ఫెస్టివల్స్ లేడీస్ ఓరియంటెడ్ కొన్ని ఉంటాయి. ఇలా శ్రావణ మాసం, అటు కార్తీక మాసం, ఇలాంటివన్నీ కూడా కంపల్సరీగా మనం ఆ లేడీస్కి ఆ తాంబూలం కానీ అంటే ఇలా దేవతలు నడియాడతారు అనే ఇది. అలాగే మనకి ఇరుగు పొరుగుతో కూడా మంచి రిలేషన్స్ ఉంటాయి. అలాగే మనకి మాకు ఇక్కడ ఏంటంటే ఓ ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోతారు. మాకు ఇక్కడ ఈ ఇరుగు పొరుగు మాకున్న ఈ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ లాగా మన ఇంట్లో సభ్యులాగా ఏదైనా ఫంక్షన్ వస్తే చక్కగా కలుస్తారు. మన పిల్లలు కానీ మన ఇంట్లో వాళ్ళలాగా ఆ ఈ కుటుంబ సభ్యుల సొంత కుటుంబ సభ్యుల్లా కలిసిపోతారు. అది ప్రతి మనిషికి ఒక ప్లస్ పాయింట్. అందుకని ఈ శ్రావణ మాసం చేయటం ఎంతో చక్కగా మనం కూడా ఉత్సాహంగా, అంటే ఎర్లీ అవర్స్లో లేవటం నుంచి కొంచెం ఒత్తిడి ఉంటుంది, పని ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో అసలు ఒక ఐటెము గొడవలు గొడవలుగా కూడా ఉంటాయి, అసలు మామూలుగా ఉండదు. కానీ చేసుకోవాలి, ఎందుకంటే అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాల్సి రావచ్చు, అన్నీ చేసుకునే ఇదిలో కొంచెం గల్లంతో కొంచెం ఇది ఉంటుంది. అంత ఉన్న ఆ ఇది వేరు, ఆ తల్లి తాంబూలం పెట్టడం, స్త్రీలను గౌరవించడం, వాళ్ళకి తాంబూలం ఇవ్వడం, స్త్రీలను గౌరవించడం అనేది మన రాష్ట్రమే భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఫస్ట్ తొలిమెట్టు అది స్త్రీలని గౌరవించడం అనేది. ఈ శ్రావణ మాసంలో ఈ తాంబూలం ఇచ్చి గౌరవించడం అనేది ఒక మన సాంప్రదాయం, అది మనం చెయ్యాలన్నమాట. తద్వారా మనం చేసాం. మనం ఏంది మనం మార్నింగ్ చెప్పుకున్నట్టు మనకి తెలుసుంది పూజా కార్యక్రమాలు కానీ ఏదన్నా గూరంత మనం ఒక అనువంత, అంటే నేను నా ఉద్దేశం నేను నేను గూరంత, నేను ఒక అణువంత, కానీ ఆ అణువుని జాగ్రత్తగా చేసుకుని జాగ్రత్తగా చేసుకున్నాం. మళ్ళీ శ్రావణ శుక్రవారం చూద్దాం. ఈ శ్రావణ శుక్రవారం బాగానే జరిగింది. ఎలిమెంట్ నాకు అన్ని అంశాల్లో నచ్చింది. ఇందాక హడావుడి మీద ఉంటే నా నాకు దండం పెట్టింది మా మిస్సెస్ వచ్చి అక్షింతలు వేయండి అక్షింతలు వేయండి అని. ఈ మొత్తం ఎపిసోడ్లో అది ఒకటి బాగా నచ్చింది నాకు. ఓకేనండి, thank you thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching.